మన ఉమ్మడి రాష్ట్రానికి కార్యదర్శిగా పనిచేసి అనేక ఉద్యమాల్లో తన వంతు తన తనకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకుని ఉద్యమాల వీరుడిగా పేరు పొందిన మన NARAYANA గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సభాధ్యక్షులు కోడనేని సాంబశివరావు గారు, వేదిక ఉన్నటువంటి సిపిఐ ప్రధాన కార్యదర్శి కామినేని రాజా, కార్యదర్శి వర్గ సభ్యులు, తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి వచ్చిన నాయకులు, మీకు అందరికీ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఏమైనా ఇక్కడ టీవీ వాళ్ళు ఉంటే లైవ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కనిపించడానికి పెట్టమని కోరుతున్నా. ఆయన చూడాలి దీన్ని. కమ్యూనిజం లేదు, సోషలిజం లేదు, టూరిజం అని చెప్పిన పెద్ద మనిషి ఎవరు అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన కళ్ళు చూడమని చెప్పండి. ఖమ్మం జిల్లా మొత్తం ఎరుపైపోయింది, ఎర్ర సాయంతో నిండిపోయింది. ఇప్పుడు చెప్పండి చంద్రబాబు నాయుడు, కమ్యూనిజం లేదా? కళ్ళుంటే చూడండి, మీ కళ్ళతో చూడండి, అంతేగాని నరేంద్ర మోడీ కళ్ళతో చూడబాకు. ఇప్పుడు నరేంద్ర మోడీ కళ్ళజోడు పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు ఆయన. అందుకే చెప్తా ఉన్నా, ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో టెర్రరిస్ట్ కానీ క్రిమినల్స్ కానీ ఉన్నాడంటే దానికి ట్రంప్ ప్రధాన కారణం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒక టెర్రరిస్ట్ అయితే దానికి మూలాలు ఆంధ్ర, తెలంగాణ నుంచి ఉన్నాయి. తెలంగాణ కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన ఇప్పుడు ఎవరు పక్కన్నాడు? బీజేపీ మూతులు లాగుతూ ఉన్నాడు.
Red shirt red shirt volunteers red shirt volunteers అందరూ కూర్చోవాలి. ఇంకా మన పెద్ద నాయకులు మాట్లాడేది ఉంది. ఇతర దేశస్తులు వారిని మీకు పరిచయం చేయాలి. అందరూ మీరే క్రమశిక్షణగా ఉండాలి, కూర్చోండి.
ఓ రెస్పెక్ట్ వాళ్ళు మీరు ఏం నేర్చుకున్నారా? మీరు మీరే ఇండిసిప్లిన్గా ఉన్నారు. మీరు కంట్రోల్ చేయాల్సిన పోయి మీరే కంట్రోల్ తప్పుతా ఉన్నారు. సిగ్గుచేటిది. కూర్చోండి అక్కడే, కదలబాకండి ఎవరు, లేకపోతే డ్రెస్ తీసి పారేసి పోండి. రెస్పెక్ట్ వాళ్ళు రెస్పెక్ట్ వాళ్ళు ఉండాలి.
ఇప్పుడు కేసీఆర్ మోడీ పక్కనే ఉన్నాడు, చంద్రబాబు నాయుడు మోడీ పక్కనే ఉన్నాడు, అపోజిషన్గా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోడీతోనే ఉన్నాడు. ఎందుకున్నారంటే వాళ్ళ వాళ్ళ భయం వాళ్ళది, వాళ్ళు చేసిన పాపాలు చిట్టా ఇప్పుతాడని చెప్పేసి భయపడి బ్లాక్మెయిల్లో ఉన్నారు. వీళ్ళ నాయకుడు మోడీ అయితే మోడీ ప్రథమ బానిస ట్రంప్. ట్రంప్కు బానిసగా ఉన్నటువంటి మోడీ, మోడీకి పెంపుడు కుక్కలుగా ఉన్నటువంటి వీళ్ళు కలిసి ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తూ ఉన్నారు. అందుకే మేము చెప్తా ఉన్నాం, ఇంత పెద్ద భారతదేశ ప్రపంచం పెద్ద దేశం మంది, ఇంత పెద్ద భారతదేశ ప్రధానమంత్రిగా ఉండి ప్రపంచం ఇంత దుర్మార్గం జరుగుతూ ఉంటే ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వెనిజులా అధ్యక్షుడిని వాళ్ళ భార్యని రాత్రి రాత్రి ఎత్తుకెళ్ళిపోతారా? వెనిజులాకు అమెరికాకి రెండు వేల కిలోమీటర్ల దూరం ఉంది. ఏం ప్రాబ్లం వచ్చింది వాళ్ళకి? అదేమంటే మీరు మారక ద్రవ్యాలు అమ్ముతున్నారని చెప్తా ఉన్నారు. మారక ద్రవ్యాలు అమ్మేదెవరో తెలుసా? ఈ ప్రపంచానికి మారక ద్రవ్యాలు నేర్చిపెంచేది, పంపించేది మోడీ శిష్యుడు అదాని. ఇప్పుడు పోయి చూడండి, ముంద్రా పోర్టు ఉంది గురి గుజరాత్లో. ముంద్రా పోర్టులో ఉన్నటువంటి గంజాయి ప్రపంచం ఉపయోగ సప్లై చేస్తూ ఉన్నాడు. మీకు చేత అయితే అదాన్ని పట్టుకోగలరా? అదాన్ని పట్టుకోలేరు. కానీ వెనిజులా అధ్యక్షుని పట్టుకుంటున్నారు. కానీ అక్కడ లేదు గంజాయి. అక్కడ ఉండేదేంటి? చమురు ఉంది. చమురు కోసం పోయారు సంపద తీసుకోవడానికి. ఇంత దుర్మార్గమైనటువంటి పద్ధతి చేస్తున్నప్పుడు దాన్ని ఖండించకుండా ఉంటే, ఇంత పెద్ద భారత ప్రధానమంత్రిగా ఉంటే ఈడా మా ప్రధానమంత్రిని తలనొప్పుకోలు చేసిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఆయన దుర్మార్గాన్ని సపోర్ట్ చేసేటువంటి ఇక్కడ కేసీఆర్ కానీ, అక్కడ చంద్రబాబు నాయుడు కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళు మరింత సిగ్గుతో తల వంచుకోవాలి. తక్షణం మేమాత్రం ప్రజల మీద నమ్మకం ఉంటే, ప్రేమ ఉంటే మీరు డిమాండ్ చేయండి. మీరు లేకపోతే గవర్నమెంట్ లేదు కదా. చంద్రబాబు నాయుడు లేకుండా పోతే కేంద్ర మోడీ లేడు, మరుసటి దిగిపోతాడు. మరి అంత ముఖ్యమైన పాత్ర వహించేటువంటి మీరు ఎందుకు నోరిప్పు లేకుండా పోతున్నారు? ఎందుకంత కట్టు బానిసగా ఉన్నారు? కట్టు బానిసగా ఉండాల్సిన కర్మ మీకెందుకు వచ్చింది? తక్షణం నన్ను ఖండించమని చెప్తా ఉన్నాం. అదే ఇప్పుడు మోడీ చెప్తా ఉన్నాడు. ఏం చెప్తా ఉన్నాడు? గ్రామీణ ఉపాధి హామీ పథకానికి మొత్తం డబ్బులు నష్టం వస్తుందని చెప్తా ఉన్నాడు. గ్రామీణ ఉపాధి హామీ పథకానికి వీళ్ళు వచ్చిన తర్వాత పది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. కేవలం పది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు రెండు వేల పద్నాలుగు నుంచి. కానీ రెండు వేల పద్నాలుగు ఇప్పటిదాకా కార్పొరేట్ కంపెనీస్కి ఇరవై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఖర్చు అంటే రాయితీలు ఇచ్చారు, డబ్బులు ఎగ్గొట్టారు, రాయితీలు ఇచ్చారు, ఎగ్గటి లండన్లో కెనడాలో కూర్చున్నారు. వీళ్ళంతా కలిసి మోడీ వచ్చిన తర్వాతనే ఇరవై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు మన సొత్తు, మనకంటే పన్ను, ఈ పన్ను వచ్చిన డబ్బులు మొత్తం తీసుకు బ్యాంకులో పెడితే ఆ బ్యాంకులో కొంత తీసుకుపోయారు. కాబట్టి గ్రామీణ ఉపాధి హామీ పథకానికి దాదాపు ఎనభై ఐదు కోట్ల మంది ప్రజానీకానికి ఖర్చు పెట్టింది పది లక్షలు అయితే, మీరు ఎనిమిది ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు వాళ్ళకి నలభై కుటుంబాలు ఖర్చు పెట్టారు, కేవలం నలభై కుటుంబాలకి. కాబట్టి ఎవరికి సేవ చేస్తున్నారు వీళ్ళు? చెప్తాను అవినీతి కాంగ్రెస్ పార్టీ, అవినీతి కాంగ్రెస్ పార్టీ అని. కాంగ్రెస్ పార్టీకి అవినీతి అంటే అది చిలక్కొట్టుడయా, అది చిన్న రీటైల్ బిజినెస్ వాళ్ళది, చిలక్కొట్టుడు వ్యాపారం. కానీ మోడీ హోల్సేల్ కరప్షన్, భారతదేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం తీసుకెళ్ళి కార్పొరేట్ కంపెనీకి అప్పగించేటువంటి హోల్సేల్ కరప్షన్లో ఉంది మీరు. అందుకని ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం రద్దు చేయడం అంటే అర్థం, ఇందాక రేవంత్ రెడ్డి చెప్పాడు, నేను దాన్ని పోనక్కర్లా. దీనికోసం మనం పోరాటం సాగించాల్సిన అవసరం ఉంది. అన్ని రాజకీయ పార్టీలు కలుపుకోవాలి, ఎవరు కలిసి వస్తే వాళ్ళందరూ కూడా. ఇప్పుడే రేవంత్ రెడ్డి కూడా చెప్పా, అయ్యా మీ కాంగ్రెస్ పార్టీ చెప్పండి అయ్యా, గ్రామీణ ఉపాధి పథకం కేవలం మీ పార్టీ వరకు చేస్తే కుదరదు, దీని మీద పోరాటం సాగించాలని చెప్పినాం, చెప్తామని చెప్పాడు. అవసరం జాతీయ స్థాయిలో ఈ ఉద్యమాన్ని బలోపేతం చేసేటువంటి అవకాశం రావాలా, లేకుండా పోతే గ్రామీణ పోతుంది. అంతేకాదు ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి. ఈ వంద సంవత్సరాలు మీరు ఏం చేశారని చెప్తా ఉన్నారు చాలామంది. వంద సంవత్సరాలు మనం ఏం చేయలేదా? మన కమ్యూనిస్ట్ పార్టీ పుట్టక ముందర ఏముంది? కాంగ్రెస్ పార్టీ ఉండింది. కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ స్వాతంత్రం వాళ్ళు చెప్పలే, ఇందాక రాజాగారు చెప్పారు కాబట్టి నేను దాని జోలికి పోను. కమ్యూనిస్ట్ పార్టీ పుట్టాకనే భారతదేశం రాజకీయ ఒక మార్పు తీసుకొచ్చింది. దున్నేవాడికే భూమి, ప్రపంచ శాంతి మొట్టమొదటి నినాదం మంది. ఆ తర్వాతనే కదా భారతదేశం మొత్తం మీద భూమి వచ్చినాయి. తెలంగాణ సాయుధ పోరాటం నాలుగున్నర వేల పోగొట్టుకున్నా పది లక్షల ఎకరాల భూమిని పంచి పంపిణీ చేశాం. పున్నప్ర పోరాటం సాగించింది. తేబాగా పశ్చిమ బెంగాల్, పున్నప్ర కేరళ, చల్లపల్లి భూస్వామితో పోరాటం చల్ల చల్లపల్లి, దేశం మొత్తం మీద ఫ్యూడల్ వ్యతిరేక పోరాటం సాగించాయి. ఇప్పుడు జరుగుతూ ఉంది సమ్మక్క సారక్క, రేపే ముఖ్యమంత్రి పోతున్నాడు అక్కడికి మేడారం. సమ్మక్క సారక్క ఏంటి? దేవుళ్ళు దేవుళ్ళు అని చెప్పేస్తున్నారు. సమ్మక్క సారక్క దేవుళ్ళు కదయ్యా, వాళ్ళు పోరాట వీరులు. ట్రైబల్ హక్కుల కోసం పోరాటం సాగించేటువంటి హీరోయిన్ ఎవరంటే సమ్మక్క సారక్క. ఆనాడు ట్రైబల్స్ రక్షణ కోసం భూస్వామ్య పన్నులు విధించడానికి వ్యతిరేక పోరాటం సాగించిన వాళ్ళు ఆ సమ్మక్క సారక్క హీరోస్ మిగిలారు. అది పోరాటం సాగుతూ ఉంది. అంటే ఫ్యూడల్ వ్యతిరేక పోరాటాలు రకరకాల జరిగినా కమ్యూనిస్ట్ పార్టీ దాన్ని ఛానలైజ్ చేసింది, ఒక నిర్మాణపరమైన చర్య తీసుకుంది. అందుకనే జాతీయ ఎజెండాగా వచ్చింది. భూ సమస్య జాతీయ ఎజెండాగా వచ్చింది. నేను వచ్చేది కాదు.
ఈ దే నా దేహం ముక్కనే దేశం ముక్కలు కానేమో అని చెప్పింది ఏమంటే కమ్యూనిస్ట్ పార్టీ. పంజాబ్లో, జమ్మూ కాశ్మీర్లో, అస్సాంలో వేర్పాటువాదం వస్తూ ఉంటే వేర్పాటువాదం కుదరదు కుదరదు మేము నిలబడతామని చెప్పేసి అని కమ్యూనిస్టులు త్యాగాలు చేశారు. జమ్మూ కాశ్మీర్లో, పంజాబ్లో కొన్ని వందల మంది చనిపోయారు, ఆయన నిలబడ్డాం. అప్పుడే చెప్పారు చంద్రనాగేశ్వర గారు, మా దేహం ముక్కనే దేశాన్ని ముక్కలు కానేమో అని చెప్పారు. నిలబడ్డా తప్ప ఇంకోటి కాదు. దేశం ఐక్యంగా ఉంది, ప్రజాస్వామ్యం నిలబడతా ఉంది, పోరాట హక్కులు కల్పించింది. ఎందుకంటే పంజాబ్ ఎవరు సాధించారు దాన్ని? మొట్టమొదట పాండిచేరిలో సిసి సుబ్బయ్య ఫ్రీడమ్ ఫైటర్, అది ఫ్రెంచ్ కాలనీలో ఉంది. ఆయన ఫ్రాన్స్ పోయి రోజుకి ఎనిమిది గంటల పని విధానం సాధించింది ఎవరైనా ఉంటే మొట్టమొదటి భారతదేశంలో భారత ప్రభుత్వానికన్నా ముందు పాండిచ్చేరిలో కమ్యూనిస్ట్ పార్టీ రోజు రోజుకి ఎనిమిది గంటలు సాధించింది. భారతదేశం మొత్తం మీదకి వచ్చింది. అనేక విషయాలు చాలా చాలా చెప్పొచ్చు, ఇప్పుడు టైం కూడా లేదు. ఇప్పుడు చెప్పగలిగితే ఒకటే, రెండు రాష్ట్రాల సమస్యలు వస్తూ ఉన్నాయి. ఏ సమస్య వస్తున్నాయి? నీటి సమస్యలు వస్తూ ఉన్నాయి. మాట్లాడుకుంటున్నారు, పోట్లాడుకుంటున్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా నదీ జలాల వివాదం ఉంది. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా కృష్ణానది, గోదావరి జలాల సమస్యలు ఉన్నాయి. అది సామరస్యంగా మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయినాయి. విడిపోయినప్పుడు నేను జాగ్రత్తగా ఉండాలి. నీళ్ళు అనేది బంగారం తయారు చేసుకోవచ్చు, కానీ నీళ్ళు తయారు చేయడం సాధ్యం కాదు. అలాంటి నీటి పంపిణీ అనేది నేను ముందా నేను ముందా అని పోటీ పడాల్సిన పని లేదు. రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులు కలిసి కూర్చొని మాట్లాడచ్చు. అందులో చంద్రబాబు నాయుడు అనుభవం ఉన్నవాడు, ఇప్పుడు నాలుగు పర్యాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అలాంటప్పుడు ఆయన చీప్గా ప్రవర్తించకూడదు. నేను నిన్న విజయవాడ కూడా ఆ మాట చెప్పా, ఇక్కడే చెప్తున్నా, కమ్యూనిస్ట్ పార్టీ అన్ని ప్రాంతం ఒకే మాట చెప్తున్నా, రెండు మాట కూడా మాట్లాడదు. ఆయన మొట్టమొదటి దాన్ని పోలవరం బనకచర్లని చెప్పాడు. అదొక కాంట్రాక్టర్స్ మాఫియా గ్యాంగ్ ప్లాన్. అది అది అమాయకంగా మిగులు ఉన్నాయి కదా, మేము తీసుకోవచ్చు కదా అనుకున్నాడు. అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మిగిలిన మాట చెప్తే మిగిలిన వాళ్ళకి మీరు కట్టుకుంటే మరి తెలంగాణ రేపు కట్టాలంటే వాళ్ళు ఏం చేస్తారు? మరి హక్కులు వచ్చేసి అని చెప్తారు కదా. అనుభవం ఎక్కువ మాకు ఉంది కాబట్టి మాకు నీళ్ళు ఎక్కువ కావాలన్నప్పుడు తెలంగాణకు రావు. ఇప్పుడు ప్రాజెక్టులు ఎక్కువ ఉన్నాయి ఆంధ్రలో, తెలంగాణలో లేవు. ఎందుకంటే మిట్ట ప్రాంతం కాబట్టి నీళ్ళు లోతు పోతాయి కాబట్టి. కాబట్టి ఇంత న్యాయమైంది ఏంటంటే మిగులు జిల్లాల పంపిణీ చేసుకోవాలని చెప్పేసి ప్రతిపాదన పెట్టారు. అది కరెక్టే. మిగులు జిల్లాల గురించి మాట్లాడండి, అది వాదోపవాదాలతో కుదరదు, స్టేట్మెంట్తో కుదరదు, తర్వాత పవర్ పాయింట్స్తో కుదరదు, మాట్లాడుకోండి అని చెప్తా ఉన్నాం. కోర్టుకు పోయారు. మనం ముందే చెప్పాం, కోర్టు అది పరిష్కారం కాదు. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూర్చొని మాట్లాడుకోకుండా ఏ న్యాయ వ్యవస్థ పరిష్కారం చేయదని చెప్పేసి ఛాలెంజ్ చేస్తున్నాం. ఎప్పుడైనా మాట్లాడుకోండి, పరిష్కారం చేసుకోండి, ఇది రెండు రాష్ట్రాలకు ఉపయోగపడుతుంది కాబట్టి ఆ విధంగా ఉండాలి తప్ప ఇంటి కాదు. ఇప్పుడు ప్రతిపక్షాలు బ్లాక్మెయిల్ చేస్తారు, సహజం, కానీ భయ భయపడాల్సిన పని లేదు. అందుకని రెండు రాష్ట్ర ప్రజానీకానికి ఉపయోగపడే పద్ధతుల్లో పరిష్కారం చేసుకోవాలని, న్యాయబద్ధమైన నీటి సమస్య కోసం కమ్యూనిస్ట్ పార్టీ రెండు రాష్ట్రాల్లోనూ ఒకే మాట పైన ఉంటామని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నా.
దీంతో పాటు ఇంకా చాలా వస్తున్నాయి పోరాట సమస్యలు, పోరాటం సాగించాలి. ఆ పోరాటం సాగించే క్రమంలోనే ఇది ఒక ఉత్తేజం, ఒక ఊపిరి, ఒక ఆక్సిజన్. ఈ ఆక్సిజన్ తోటి కమ్యూనిస్ట్ కార్యకర్తలు కూడా కథన రంగంలో పోరాటం సాగించాలి, విజయం సాధించాలి. ఈ హండ్రెడ్ ఇయర్స్ వంద సంవత్సరాల ఉత్సవాన్ని జయప్రదం చేయడానికి భవిష్యత్తులో మరింత ఉధృత పోరాటాలు సాగించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా సెలవు తీసుకుంటా ఉన్నాను.